హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. మా karimnagar ఎలక్షన్స్ అబ్బబ్బబ్బబ్బబ్బా, నా భూతో నా భవిష్యత్ అంట. ఇప్పటి వరకు ఎప్పుడూ జరగనంత భారీ రేంజ్లో జరుగుతుందంట. ఎక్కడ చూసినా కూడా డబ్బు వరదలై పారుతుందట. అంతా బడా బాబులే. ఒక్కొక్కరు కోట్లకు పడిగెత్తిన వాళ్ళు, కోట్లు ఖర్చు పెట్టే స్థాయి ఉన్న వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇచ్చినాయట మూడు ప్రధాన పార్టీలు. అందరూ డబ్బున్నోళ్ళు, డబ్బు లేని వాళ్ళు ఎవరో ఒకరు ఇద్దరు ఉంటే వాళ్ళని ఓ సోషల్ మీడియాలో హైప్ తీసుకొస్తున్నారు, వాళ్ళని బయటకు తీసుకొచ్చి మొత్తం హైలైట్ చేస్తున్నారు. మా బండన్న అయినా, మా గంగూబాయి అయినా, గౌడ్ సాబ్ అయినా. కానీ అందరూ 90% కాదు కాదు 99% డబ్బున్న వాళ్ళకే టికెట్ ఇచ్చారట. సూపర్ కదా. నాకు కూడా అర్థం కాదు, నిజంగానే డబ్బున్న వాళ్ళకి టికెట్ ఇచ్చిండ్రు, చాలా బాగుంది. karimnagar డబ్బున్న వాళ్ళు అందరూ కలిసి, ఎట్లాగో కాంగ్రెస్ దగ్గర ఫండ్ లేదు, రాష్ట్రం అప్పుల పాలయ్యింది. పోయినసారి బీఆర్ఎస్ఏ పాపం సర్పంచ్లకి వీళ్ళకి ఫండ్స్ ఇయ్యక వీళ్ళ చేతుల్లోంచి ఖర్చు పెట్టి చాలా మంది వాళ్ళకు ఉన్నటువంటి భూములు జాగాలు మొత్తం అమ్ముకొని ఖర్చు పెట్టి డెవలప్ చేసుకున్నారు. గవర్నమెంట్ ఫండ్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా వాళ్ళు చేసిన ప్రామిస్లను అయితే నిలబెట్టుకోవాలి కదా. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని తిరుగుతారు వాటిల్లో? దానికోసం అని పాపం ఉన్నాయి లేని అని అమ్ముకున్నారు. లాస్ట్ టైమే బీఆర్ఎస్ ప్రభుత్వమే ఎవరికి సరైన ఫండ్ రిలీజ్ చేయలేదట. ఇంకా కాంగ్రెస్ ఎక్కడి నుండి చేస్తుంది? కంప్లీట్గా అప్పుల కుప్పాయి కూర్చుంది కదా, ఎట్లాగో రూపాయి రాదు. నిజంగా ఇదే ఆలోచించి ఉంటారు, ఎట్లాగో గవర్నమెంట్ ఒక రూపాయి ఇయ్యదు, కనీసం వీళ్ళని గెలిపిస్తే అన్న, బడా బాబులకి టికెట్లు ఇస్తే అన్న వాళ్ళ సొంత డబ్బులతో డెవలప్ చేస్తారు అని. నాకు డౌట్, నిజంగా మొన్నటి నుండి డౌట్ వస్తుంది. బడా బడా బాబులకి, పెద్ద పెద్ద కార్లలో తిరిగే వాళ్ళకి, మంచి మంచి కోటీశ్వర్లకి వీళ్ళు టికెట్లు ఇచ్చినారు కదా. ఈ ఎలక్షన్స్ అయిపోయినాక ఈ 2 ఏళ్ళు గ్యాప్ తీసుకున్నాక నెక్స్ట్ MLA MP elections వస్తాయి, అవునా? ఇప్పుడు పోయినసారి ఏం జరిగింది? ఇదివరకైతే అందరు సామాన్యులు, సామాన్య కార్యకర్తలు, మిడిల్ క్లాస్ వాళ్ళే కార్పొరేటర్లుగా పోటీ చేసేవాళ్ళు. ఎవరో మేయర్ పీఠం కోసం అని చెప్పి బడాబాబు ఒకరు మంచి ఖర్చు చేసుకొని కూర్చునే వాళ్ళు. కానీ నాకు తెలిసినంత వరకైతే సామాన్యులు, అతి సామాన్యులు, సామాన్య కార్యకర్త, పార్టీ కోసం కండువా మోసినటువంటి, పార్టీ కోసం కష్టపడ్డటువంటి కార్యకర్తలకి మాత్రమే టికెట్లు ఇచ్చేవాళ్ళు. వాళ్ళే కార్పొరేటర్లుగా గెలిచేవాళ్ళు, అవునా? వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి, వాళ్ళకి ఫస్ట్ నుండి అలవాటు కాబట్టి, వాళ్ళ నాయకుడు కాబట్టి, రేపు పొద్దున నాయకుడు ఎలక్షన్స్ రాగానే ఎమ్మెల్యేను ఎంపీని గెలిపించడానికి అని చెప్పి వాళ్ళు పొద్దున్న నుండి సాయంత్రం దాకా కష్టపడి పనిచేస్తారు. అట్లా పనిచేస్తే గెలిపించుకున్నారు ఇది వరకు, అవునా? మరి ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేటర్లు మొత్తం కాస్ట్లీ బాబులే కదా, మంచి బడా బడా బాబులే ఉన్నారు కదా. వాళ్ళకి డ్రైవర్లు, వాళ్ళకి పిఏలు, వాళ్ళతో పాటు పనోళ్ళు, వాళ్ళు పోతూ ఉంటే అన్న నమస్తే, అన్న నమస్తే అని వాళ్ళే నమస్తేలు పెట్టించుకునే రకాలు కదా. వీళ్ళు పోయి ఎమ్మెల్యేలను ఎంపీలను ఎక్కడి నుండి గెలిపించుకుంటారు? మా ఎమ్మెల్యేని గెలిపియండి అని ఎక్కడి నుండి అడుగుతారు? మహా అంటే పైసలు పంపిస్తారు కావచ్చు. డబ్బులు ఇవ్వడం వరకు ఓకే, అక్కడికి వెళ్ళి కూలీలు అడిగిన దానికి వికాసైన కార్యకర్తలు అడిగిన దానికి తేడా ఉంటుంది కదా. తలా 500 1000 ఇస్తే కూలీలు దొరుకుతారేమో, 100 మంది కూలీలను పెట్టేది 1000 మందిని పెడతారు కావచ్చు, అందరూ మెల్లో కండువాలు వేసుకొని తిరుగుతారు కావచ్చు. ఇక్కడి వరకు బాగుంది. కానీ వాళ్ళకి వాళ్ళ ప్రభుత్వాలు చేసిన అభివృద్ధి గురించి ఏం తెలుసు, వాళ్ళ ప్రభుత్వ పథకాల గురించి ఏం తెలుసు, వీళ్ళు జనాల్లోకి ఎట్లా పోతారు? మా ఎమ్మెల్యేని గెలిపించండి, మా ఎంపీని గెలిపించండి అని వాళ్ళ పార్టీ చేసినటువంటి అభివృద్ధిని చెప్పి ఒక ఏమంటారు, ఒక ఓటర్ని ఎట్లా ఒప్పిస్తారు? వీళ్ళు ఏ రకంగా మెప్పిస్తారు? వీళ్ళకి ఏం అవసరం? డబ్బులు పడేసిండ్రు, టికెట్లు కొనుక్కున్నారు, డబ్బులు పడేసిండ్రు, గెలిచిండ్రు. వీళ్ళు ఏసీ రూమ్లలో కూర్చుంటారు కదా, వీళ్ళే నాయకులు కదా, వీళ్ళు ఇంకొకరి కింద తలలు వంచుకొని ఎందుకు పనిచేస్తారు కదా? పోనీ ఇంత సీన్ జరిగిన తర్వాత, ఈ సినారియో అంతా చూసిన తర్వాత karimnagarలో కార్యకర్తలు ఎవరైనా సామాన్య కార్యకర్త ఎలక్షన్స్ టైంలో బయటకు వచ్చి పనిచేస్తాడా? ఎందుకు చేస్తాడు? ఎందుకు చేస్తారు? ఆయనకి ఏ పదవి రాదు, పదవులు డబ్బున్న వాళ్ళకే ఇస్తారు. ఏ బీఫామ్లు ఇవ్వరు, బీఫామ్లు అన్నీ అమ్ముకుంటారు. వాళ్ళు ఎందుకు పనిచేయాలి పార్టీ కోసం? ఆలోచిస్తున్నారా? ఒకవేళ వచ్చిందే అనుకోండి, సామాన్య కార్యకర్తలు అయ్యో అన్న అని అన్న మీద అభిమానం కొద్దీ వచ్చిందే అనుకోండి, అభిమానమా తొక్క, భయపడి అయ్యో రేపు ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఫోన్ లేపుతాడో లేదో, సాయం చేస్తాడో లేదో, లేదు అంటే ఏదైనా కేసుల్లో ఇరికిస్తాడేమో బాబాయ్ ఈయనతో పెట్టుకున్నాడు ఎందుకు, ఏ పోదాంలే అట్లా పైన పైన తిరిగేసి వద్దాం అనుకొని వస్తారు. అది కూడా కాదు అంటే కూలీలకు ఇచ్చినట్టు వీళ్ళ కూడా రోజు 1000 ఇస్తారు, రోజు 2000 ఇస్తారు ఆరా తమ్మి అంటే వస్తారేమో. వచ్చిన వాళ్ళు హార్ట్ఫుల్గా పనిచేస్తారా మీకోసం? పొద్దునే వస్తారు, బండి అక్కడ పెడతారు, కండువాలు మేలు వేసుకుంటారు, పోలో అని పోతారు, ఏ చెట్టు కిందనే కూర్చుంటారు, సాయంత్రం కాగానే మళ్ళీ వస్తారు. వీళ్ళు ఓటర్ల దగ్గరికి వెళ్ళి మీ మంచితనం గురించి చెప్తారా? వింటుంటే కామెడీ కనిపిస్తుంది. ఇందాక మా అన్నయ్య, అదే మా BandiSanjayKumar గారు, ఆయన మాట్లాడుతుంటే విన్నాను. ఒక కార్యకర్త డెలివరీ అయ్యి 25 డేస్ అయ్యిందంట. 25 రోజుల పాపను అక్కడ పడుకోబెట్టి వచ్చి నాతో పాటు ప్రచారం చేస్తుంది తల్లి అని చెప్పి మాట్లాడుతున్నాడు. నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, ఆమె ఎందుకు పోటీ చేయాలా? పోనీ ఆమె పోటీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అంత ఎమర్జెన్సీ ఏముంది? హస్బెండ్ పోటీ చేస్తాడు కదా, ఒకవేళ రిజర్వేషన్ అనుకూలించకపోతే నెక్స్ట్ టైం పోటీ చేస్తుంది కదా. అంటే దేనికోసం ఇది? కేవలం ఓట్ల రాజకీయం, ఓట్ల రాజకీయం మాత్రమే. పూలమ్మే ముస్లింని తీసుకొచ్చి పూలమ్మే ముస్లింకి నేను టికెట్ ఇచ్చినా, పూలమ్ముకునే ఆయనకి టికెట్ ఇచ్చినా అని చెప్పినారు. మొన్న ఏం చెప్పిండ్రు ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో? సీతారాం నగరాన్ని మారుద్దాము, ఈ ఏరియాని మనం సీతారాం నగర్ అని చెప్పి మన ఏరియా పేరు పెట్టుకుందాము, చీచీచీ ముస్లిమ్స్ ఏంది, ముస్లిం పేరేంది అని మాట్లాడినారు. అవునా? karimnagar పేరేంది? ఆ పేరు ఎందుకు మనం మార్చుకోవద్దు? అక్కడ ఎందుకు మీరు ముస్లిమ్స్కి టికెట్లు ఇచ్చిండ్రు? అది పూలమ్ముకునే ముస్లింకి ఎందుకు? మన పార్టీలో కష్టపడే వాళ్ళు లేరా? అంటే దీని అర్థమైంది ఓటు బ్యాంక్, ఓటు బ్యాంక్ మాత్రమే. ఇక బీఆర్ఎస్ నుండి మా అన్న వస్తాడు, కష్టపడే కార్యకర్తలందరికీ టికెట్లు ఇచ్చినా అంటారు. ఇక టికెట్ ఇవ్వలేని భంగపడ్డ వాళ్ళందరినీ తీసుకెళ్లి బీఆర్ఎస్లో చేర్చుకుంటారు. అక్కడ టికెట్ ఇవ్వని వాళ్ళని అందరినీ తీసుకొచ్చి ఈ పార్టీలో చేర్చుకుంటారు. ఎవరే పార్టీలో చేరినా అయితే మొత్తం 90% డబ్బున్న వాళ్ళకి ఇచ్చిండ్రు, మిగతా 10% కంప్లీట్గా అట్టడుగులు ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చిండ్రు. అది ఎందుకు? ఆ 10% మందిని చూసుకొని వీళ్ళకి హైప్ తెచ్చుకోవడానికి, వీళ్ళు రాజకీయం చేయడానికి. అఫ్ కోర్స్ ఇంక ఇట్లా చూస్తే కమలాకర్ అన్న 100% బెటర్ అనుకోండి. ఆయన చుట్టూ ఉండి ఆయన పక్కన ఉన్న వాళ్ళల్లో ఆ కష్టపడే కార్యకర్తలలో నుంచి డబ్బులున్న వాళ్ళని వెతికేయండు, లేని వాళ్ళకి సహాయం చేసి అయినా కూడా టికెట్ ఇచ్చుకున్నారు. కానీ ఈసారి నిజంగా ఈ MLA elections, MP elections టైంలో భలే ఉంటుంది.
కనీసం వీళ్ళకి కష్టపడే కార్యకర్తలు కూడా ఎవరు రారు, ఎవరు దొరకరు. ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళు అభిమానంతో అయితే, హార్ట్ఫుల్గా అయితే తిరగరు. అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి మేమేమి కోల్పోయినాము అని చెప్పి MLA MP elections అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు తూతు మంత్రంలాగా బాగానే జరుగుతుంది. అన్న ఆహా ఓహో నమస్తే అన్నను, సూపర్ అన్నాను, తోపు అన్నాను, తురుమన్నా అంటారు. అప్పుడు అసలు నిజ స్వరూపాలని అప్పుడు బయటకు వస్తాయి. ఇప్పుడు మీరు చూపిస్తున్నారు, 2 ఏళ్ల తర్వాత వాళ్ళు చూపిస్తారు. కానీ భలే ఉంటాయి. ఇప్పుడు జరుగుతున్న ఈ కాస్ట్లీ ఎలక్షన్స్ నుండి నెక్స్ట్ మీ ఎలక్షన్స్ కూడా ఫుల్ కాస్ట్లీ అవుతాయి. అప్పుడు తెలుస్తుంది మీ చరిత్ర ఏంది అన్నది. ముందుంది ముసళ్ళ పండగ. కానీ గ్రేట్, ఏ రకంగా చూసినా కూడా పోరాటాల గడ్డ మా karimnagar. ఇప్పుడు కూడా అంతే, కాస్ట్లీ కాస్ట్లీ కార్పొరేటర్లతోటి కలకలలాడుతుందట. కానీ డబ్బులున్నాయని టికెట్లు ఇచ్చారు, కానీ డబ్బులున్నాయని చెప్పి వాళ్ళు ఓట్లేస్తారా గమనించాలి. ప్రజల ఓట్లు కదా మెయిన్, వీళ్ళు టికెట్లు ఇవ్వగానే గెలవరు కదా. ఈసారి రిజల్ట్స్ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. కార్యకర్తల కంటే, బీఫామ్లు ఇచ్చినటువంటి నాయకుల కంటే మెయిన్గా ఓటర్లు వెయిట్ చేస్తూ ఉంటారు ఈసారి రిజల్ట్ కోసం. ఎనీవే, కాస్ట్లీ కాస్ట్లీ కార్పొరేటర్ candidates, బీఫామ్లు తీసుకున్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ అన్నదమ్ములారా, అక్క చెల్లెళ్ళారా, ఆల్ the best. మా karimnagar రూపురేఖలు మొత్తం మారతాయని అనుకుంటున్నాను. మీ డబ్బంతా తీసుకొచ్చి karimnagarలో పెడతారని అనుకుంటున్నాను. Thank you.